నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. పెరుగుతున్న పసుపు ధరలు గతవారం ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలలో అత్యధికంగా పుచ్చు రకం పసుపు రాబడి అవుతున్నందున కొనుగోలుదారులు నాణ్యమైన రకాల సరుకు కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నందున పసుపు ధరలు వాయిదాతో పాటు స్థానిక మార్కెట్లలో కూడా నాలుగు వందలు నుండి ఐదు వందలు ప్రతి క్వింటాలుకు వృద్ధి చెందాయి. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం డిసెంబర్ వాయిదా పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరుతో ప్రారంభమై శుక్రవారం నాటికి మూడు వందల తొంభై నాలుగు వృద్ధి చెంది పదమూడు వేల మూడు వందల తొంభై, ఏప్రిల్ వాయిదా తొంభై ఎనిమిది వృద్ధి చెంది పద్నాలుగు వేలు, మే వాయిదా మూడు వందల డెబ్బై నాలుగు వృద్ధి చెంది పదమూడు వేల తొమ్మిది వందల రెండు వద్ద ముగిసింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం మూడు నుండి నాలుగు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదమూడు ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, దుంపలు పన్నెండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఆరు వందలు, లోకల్ లూజ్ మరియు లారీ బిల్టీ పాలిష్ సరుకు కొమ్ములు పద్నాలుగు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, దుంపలు పదమూడు వేల ఎనిమిది వందలు నుండి పద్నాలుగు వేలు. వరంగల్లో రెండు వందల యాభై నుండి మూడు వందలు బస్తాల రాకపై కొమ్ములు పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల రెండు వందలు, దుంపలు పదివేల ఐదు వందలు నుండి పదకొండు వేల రెండు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాలలో ఎనిమిది వందలు నుండి వెయ్యి బస్తాల రాకపై కొమ్ములు, దుంపలు పదకొండు వేలు నుండి పదకొండు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళిలో గత వారం పది నుండి పదకొండు వేల బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు పదమూడు వేలు నుండి పద్నాలుగు వేలు, దుంపలు పన్నెండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఎనిమిది వందలు, పుచ్చు రకం కొమ్ములు దుంపలు పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల రెండు వందలు. బస్మతనగర్లో మూడు వేల బస్తాల సరుకు అమ్మకంపై నాణ్యమైన కొమ్ములు పద్నాలుగు వేలు నుండి పద్నాలుగు ఏడు వందలు, మీడియం పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, దుంపలు పన్నెండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు. నాందేడ్లో మూడు వేల బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు పన్నెండు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, దుంపలు పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు. సాంగ్లీలో మూడు నుండి నాలుగు వేల బస్తాల సరుకు అమ్మకంపై రాజాపురి పసుపు పద్నాలుగు వేలు నుండి పదిహేను వేల ఐదు వందలు, దుంపలు పద్నాలుగు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, కొమ్ము దుంపలు మీడియం పన్నెండు వేల ఐదు వందలు నుండి పదమూడు ఐదు వందలు మరియు ఒడిశాలోని బరంపురంలో ఆరు వందలు నుండి ఏడు వందలు బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు పన్నెండు వేలు, పాలిష్ సరుకు పన్నెండు వేల ఐదు వందలు మరియు తమిళనాడులోని ఈరోడ్ మార్కెట్లో పదిహేడు నుండి పద్దెనిమిది వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు ఆరు వేల ఆరు వందల తొమ్మిది నుండి పద్నాలుగు వేల తొంభై తొమ్మిది, దుంపలు ఆరు వేల రెండు వందల యాభై తొమ్మిది నుండి పదమూడు వేల ఐదు వందల తొమ్మిది. పెరుందురైలో రెండు వేలు నుండి రెండు వేల రెండు వందలు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదివేల మూడు వందల తొంభై తొమ్మిది నుండి పద్నాలుగు మూడు వందల తొంభై తొమ్మిది, దుంపలు తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు నుండి పదమూడు వేల రెండు వందల ఎనభై, గోబిచెట్టిపాలయంలో కొమ్ములు ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది నుండి పద్నాలుగు వేల నూట రెండు, దుంపలు ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది నుండి పదమూడు వేల మూడు వందల తొమ్మిది ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.